ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, జనవరి 12వ తారీఖు శుక్రవారం మనము మార్కు శుభవార్త 2వ అధ్యాయము 1 నుండి 12 వచనం వరకు ధ్యానం చేసుకుందాం. పక్షవాత రోగికి స్వస్థత. ఇక్కడ ప్రధానంగా మనం మూడు అంశాలను ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా పక్షవాత రోగి యొక్క స్నేహితుల యొక్క విశ్వాసాన్ని. 2, క్రీస్తు భగవానుడు పక్షవాత రోగి పట్ల తను చూపిస్తున్నటువంటి దయాక్షమణ గురించి. మూడవది, పక్షవాత రోగి యొక్క పాపములు క్షమించిన విధానం. ఈ మూడు అంశాలను మనం ప్రధానంగా ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా నలుగురు స్నేహితులు, వాళ్ళందరూ కూడా ఐదుగురు స్నేహితులు అనుకుందాం. ఈ ఐదుగురిలో ఒకడు పక్షవాత రోగిని పడ్డాడు. ఇన్ని సంవత్సరాలు కలిసి బ్రతికారు, కలిసి పనిచేసుకున్నారు, మంచి చెడులు పంచుకున్నారు, ఏదొచ్చినా కానీ వాళ్ళు కలిసి పనిచేసేవారు. వారిలో ఒక వ్యక్తి మంచాన పడటం ఈ నలుగురు కూడా బాధ కలిగించింది. కనుకనే వారు ఈ వ్యక్తిని ఎవరు స్వస్థపరచగలరు అని వెతకడం మొదలుపెట్టారు. క్రీస్తు భగవానుడు మాత్రమే మనిషి బ్రతుకును మార్చగలడు అని వారు తెలుసుకున్నారు, విశ్వసించారు. యేసు ప్రభుని వెతుక్కుంటూ వెళ్ళారు. ఆయన ఒక ఇంటిలో కూర్చొని ఆయన సువార్త పరిచర్య చేస్తున్న సమయంలో ఆ స్నేహితుని కొన్ని కిలోమీటర్ల పాటు మోసుకుంటూ, మంచం మీద మోసుకుంటూ తీసుకుని వచ్చారు. యేసు ప్రభు వద్దకు చేరడానికి కష్టంగా ఉంది. కానీ ఈరోజే, ఈ సమయాన్నే నా స్నేహితుడు బ్రతుకు మార్చుకోవాలని ఆ నలుగురు చేస్తున్న సాహసాన్ని మనం అందరం కూడా మెచ్చుకోవాలి. మళ్ళీ చూద్దాంలే, రేపు చూద్దాంలే, వీలున్నప్పుడు చూద్దాంలే, యేసు ప్రభు ఖాళీగా ఉన్నప్పుడు చూద్దాంలే అని వాళ్ళు పోస్ట్ పోన్ చేయటం లేదు. ఆయన బ్రతుకును మార్చాలనుకున్నారు కనుక ఇంటి పైకి ఎక్కుతూ, అసాధ్యం అది, ఇంటి పైకి ఎక్కుతూ ఇంటిపైన రేకులను తీస్తూ పక్షవాత రోగిని ఇంటి పైకి తీసుకుపోవటం. మనకి ఈ రోజులాగా లిఫ్ట్లో లేకపోతే మెట్లో లేవు. వాళ్ళు ఇంటి పైకి వెక్కి ఆ వ్యక్తిని తాళ్లతోటి మంచంతో సహా కరెక్ట్గా యేసు ముందు దించటం ఈ నలుగురు స్నేహితులు చేస్తున్న ఒక గొప్ప సాహసం. ప్రేమైనటువంటి విశ్వాసులారా, స్నేహానికి చక్కటి ఉదాహరణ ఈ నలుగురు. క్రీస్తు ప్రభు ఆ నలుగురు వ్యక్తులకు విశ్వాసానికి అభినందిస్తున్నాడు మనసులో. వారు చేసిన సాహసాన్ని కావచ్చు, వారు తీసుకున్నటువంటి తెగింపుతనం కావచ్చు, వీటన్నింటిని కూడా దేవుడు ఎంతగానో మెచ్చుకుంటున్నాడు. ఈ విధంగా మనం కూడా మన స్నేహితులకు కష్టంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, మనకు నిజమైన స్నేహితులు ఎవరంటే మన కష్టాలు వచ్చినప్పుడు మన పక్కన ఉన్నవాడి స్నేహితులు.
ఎవరైతే మన కష్టంలో ఉన్నప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారో, లేకపోతే ఫోన్ చేసినప్పుడు కుటుంబ సభ్యులు ఎత్తుకొని మా నాన్న లేడు, మా అమ్మ లేదు, మళ్ళీ వస్తుంది, ఫోన్ మర్చిపోయారు, ఛార్జింగ్ పెట్టిపోయారు అని కథలు చెప్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కాకుండా కష్టములో మన పక్కన ఉండి మనకి చేయూతనిచ్చే వ్యక్తే ఈ నలుగురిలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులుగా మారుతారు. క్రీస్తు భగవానుడు వారిని అభినందించడం. రెండోది, క్రీస్తు ప్రభుని యొక్క దయను కనికరాన్ని మనం గుర్తించాలి. ఆ నలుగురు యొక్క మంచి విశ్వాసాన్ని ఆయన గుర్తించడమే కాకుండా ఆ నలుగురు వల్ల మంచం పట్టినటువంటి పక్షవాత రోగిని క్రీస్తు భగవానుడు ప్రేమించటం, దీవించటం, జాలి చూపించడం, కరుణ చూపించటం, ఆ వ్యక్తిని స్వస్థపరచాలని ఒక గొప్ప భావన అతను కలగటం. ఇక మూడవ అంశం, ఆ పక్షవాత రోగి యొక్క పాపములు క్షమించటం. క్రీస్తు భగవానుడు వెంటనే నిన్ను తాకి నీకు రోగం నయమైంది, నీ మంచం తీసుకుని వెళ్ళని చెప్పట్లేదు. మొట్టమొదటి అతనిలో ఉన్న పాపాన్ని తొలగిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి చేస్తున్న పాపాన్ని తొలగిస్తూ ముందు నీ పాపములు క్షమించబడినవి అని పలికినప్పుడు ఇతరులు ఆయన ఖండించడం, నువ్వు ఎవరు పాపాలు క్షమించడానికి అని క్రీస్తు ప్రభు ప్రశ్నించినప్పటికీ కూడా ఆ వ్యక్తి పాపాలను క్షమించి మానసిక శారీరకమైన స్వస్థతను దయచేసి నీ పడకనెత్తుకొని ముందుకు సాగుమని అతనికి ధైర్యాన్నిచ్చి ముందుకు పంపించాడు యేసునాథుడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఇక్కడ యేసు ప్రభు అనుకున్నటువంటి అధికారాన్ని, పాపాలు క్షమించే గొప్ప అధికారాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. రెండు, ఆయన దయామయుడు, కరుణామయుడు గుర్తించాలి. మూడు, మనుషులను మనం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేయాలి, అన్వేషించాలి, వెతకాలి. క్రీస్తు ప్రభుని దగ్గర ఈ రోజు ఈ క్షణాన్నే నేను ఆయన కలుసుకోవాలి, స్వస్థత పొందాలని ఒక దృక్పథంతో మనం జీవించాలని యేసు భగవాన్ మనకందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. కనుక విశ్వాసంతో జీవించుదాం, యేసు ప్రభుని కలుసుకుందాం, మన జీవితాలు మార్చమని ప్రాధేయపడదాం. దేవుడు మనలను మన కుటుంబాలను దీవించునుగాక.